హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పిండిపోడు వెళ్ళే రూట్ అండి. పాపాయిగూడెం వెళ్ళే గ్రామం దగ్గర ఎస్ఎస్కే ఫామ్ హౌసెస్ ఉన్నాయండి. అక్కడ ఫామ్ హౌస్లలో మొక్కలకి గ్రోతింగ్ లేదని సార్ వాళ్ళు మా నర్సరీ దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్లారు. ఈ గార్డెన్లో వచ్చేసండి మొక్కలకి అగ్గి తెగుళ్ళు, వేరుకులుడు, ఫంగస్ వచ్చాయండి. ఈ గార్డెన్లో మొత్తం కూడా మనకి జామ, దానిమ్మ, సపోటా, పనస, పునాస మామిడికాయ, బంగినపల్లి మామిడికాయ, కొబ్బరి చెట్లు, నేరేడు పండు, అవకాడో, వాటర్ యాపిల్, ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా కొన్ని పండ్ల మొక్కలు దాకా ఉన్నాయండి. అన్ని చెట్లకు కూడా నేను మెడిసిన్ వేశానండి గ్రోతింగ్ కోసం. ఈ మెడిసిన్ వల్ల ఏంటంటే మొక్కలు అనేవి గ్రోతింగ్ మంచిగా వస్తాయి, వాటికున్న తెగులు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. దాదాపు ఇక్కడ తొంభై ఫామ్ హౌస్లు దాకా ఉన్నాయండి. నేచర్ చాలా బాగున్నది. నేను మొక్కలకి మెయింటెనెన్స్ చేస్తాను కదా, సార్ వాళ్ళకి అది తెలిసి నా దగ్గరికి వచ్చారన్నమాట నర్సరీ దగ్గరికి. మొక్కలన్నిటిని కూడా పాదులు చేపించి మందు వేసాను. చూడండి, కాయలు కూడా చాలా మంచిగా వస్తున్నాయి, కానీ తెగులు వస్తున్నాయి అనమాట. ఇదిగోండి సపోటా కాయలు ఎన్ని ఉన్నాయో, కానీ దానికి అగ్గి తెగులు వచ్చినాయి అనమాట.